Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఇప్పుడు ఒక నాణానికి బొమ్మ బొరుసు ఉంటున్న పరిస్థితి. ఇప్పుడు మనం కేవలం బొమ్మ గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు బొరుసు గురించి మాట్లాడుకుంటే ఇదంతా కేవలం తెలంగాణలో bjp ఎత్తుగడ. అంటే తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల ముందే కవితను అరెస్ట్ చేయాలి, కానీ అరెస్ట్ చేయని పరిస్థితి. దాని ద్వారా ఇక్కడ bjp పవర్లోకి రాలేదు అని చెప్పేసి ఒక చర్చ. ఇప్పుడు ఎంపీ ఎన్నికల్లో కవితను అరెస్ట్ చేస్తే, కవితను ఒక పావుగా వాడుకుంటే ఈ ఎంపీ కన్ ఎంపీ ఎన్నికల్లో తెలంగాణలో bjp అత్యధికంగా సీట్లు గెలిచే అవకాశం ఉందనే మోడీ సర్కార్ ఈ నిర్ణయం తీసుకుందా అంటే ఏం చెప్తారు?
ఒకటి పొలిటికల్ సర్కిల్స్లో ప్రజల్లో ఉన్న అభిప్రాయం అయితే ఒకటి ఉంది. కవిత అరెస్టు ఆనాడు జరగకపోవడం వల్ల bjp brs ఒకటే అనే అనుమానాలు మాత్రం ప్రజల్లో బలపడ్డాయి. అందులో ఎవరికి అనుమానం లేవు. ఈ విషయాన్ని congress పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో బాగా క్యాంపెయిన్ కూడా చేసింది, బాగా క్యాంపెయిన్ చేసింది, లబ్ధి కూడా పొందింది, అధికారంలో కూడా వచ్చింది congress పార్టీ.
అవును.
నిజంగానే ఆ అరెస్ట్ జరిగి ఉంటే congress పార్టీకి ఆ మైలేజ్ వచ్చేది కదా, అప్పుడే జరిగి ఉంటే. అంటే మనం రాజకీయ కోణంలో ఆలోచన చేసి చెప్తున్నాం కానీ చట్టం అట్లా ఉండదు, అది వేరే విషయం.
ఓకే.
కాబట్టి దీన్ని నిజంగానే ఇక్కడ మాత్రం పొలిటికల్ డ్యామేజ్ bjpకి జరిగింది అసెంబ్లీ ఎన్నికల్లో, అనుమానం లేదు. అది కాంగ్రెస్కు గెయిన్ అయింది, ఆ పార్టీ ప్ర అధికారంలోకి రాగలిగింది. ఇప్పుడు దాన్ని ఆ డ్యామేజ్ని మళ్ళా కంట్రోల్ చేసుకోవాలనే ప్రయత్నం bjp చేస్తుంది. అందుకనే ఇప్పుడు ఆమెను అరెస్ట్ చేసిండ్రు అనేది న్యాచురల్గా పొలిటికల్ సర్కిల్స్లో ఉంటుంది, ప్రజల్లో కూడా ఉంటుంది. కానీ ఒక విషయం మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, కవిత అరెస్టును ప్రజలు తప్పుపడుతున్న పరిస్థితి అయితే లేదు.
అవును.
కవిత అరెస్టు మీద ప్రజల్లో సానుభూతి వస్తున్నది కూడా లేదు. వై అనంటే ఇది కరప్షన్ కేసు పర్టికులర్లీ. రెండోది మనకి ఇక్కడ చూడాల్సింది ఏంటంటే, ప్రధానంగా ఈమె ముఖ్యమంత్రి కూతురు. ప్రజల్లో ఒక ఇరిటేషన్, ఒక నెగటివ్నెస్ కేసీఆర్ ప్రభుత్వం మీద రావడానికి కారణం ఏంది? వాళ్ళ ఈగోనెస్, అహంకారం అని అంటాం కదా, అహంభావం, అవన్నీ వాళ్ళు ప్రదర్శించుకుంటున్నటువంటి స్థితిని ప్రజలు చూసినప్పుడు ఈ కేసులో కవిత అవినీతి చేసిందని నమ్మిన ప్రజలే ఎక్కువ ఉన్నారు. ఇంకొక విషయం, కవిత ఎప్పుడు ఢిల్లీకి విచారణకు పోయినా మూడు సార్లు పోయింది. ఆమె మూడు సార్లు పోయినప్పుడు కూడా ప్రజలు టీవీలకు హతుక్కపోయి చూసారు. ఎందుకు చూసిండ్రు అంటే ఈమె తప్పు ఖచ్చితంగా చేసి ఉందనే నమ్మకం కోట్ల కంటే ఎక్కువ ప్రజలు నమ్ముతున్నారు. అది కూడా brs ఓటమికి ఒక ప్రధాన కారణమైంది. వాళ్ళ అహంభావపూరితమైన వ్యవహారమే కావచ్చు, ఆ పరిపాలన తీరే కావచ్చు, ప్రజా సంబంధాలు లేకపోవడం కావచ్చు, ప్రజలను లెక్కబెట్టకపోవడం కావచ్చు, ఇవన్నీ కూడినాయి. అందులో ఈ ఈమె కేసు కూడా అలా ప్రజల ఆసక్తికి ఎదురు చూసిండ్రు. ఈమెకు శిక్ష పడితేనే బాగుంటుందన్న ఫీలింగ్ ప్రజల్లో వచ్చింది. ఎందుకు వచ్చింది? అంత నెగటివ్నెస్ వచ్చింది కాబట్టి ఆమె మీద సానుభూతి లేదు, ఆమె కేసు మీద సానుభూతి లేదు ప్రజల్లో. అది
అంటే పార్టీకి సానుభూతి వచ్చే అవకాశం ఉందంటారా? ఇటు బీజేపీకి మైలేజ్, బీఆర్ఎస్కి మైలేజ్ ఇచ్చే అంశమే అనుకోవచ్చా కవిత అరెస్ట్ అనేది? అటేమో వాళ్ళకు సీట్లు కావాలి, వీళ్ళకేమో సింపతి కావాలనుకోవచ్చా?
ఇలా బీజేపీకి మైలేజు బీఆర్ఎస్కి మైలేజ్ అని పర్టికులర్లీ చెప్పేది ఏం లేదు, కానీ బీఆర్ఎస్కి వచ్చే సానుభూతి అయితే ఏమి ఉండదు, అంతవరకు చెప్పొచ్చు.
ఓకే.
సానుభూతి అయితే ఉండదు. బీజేపీకి ఏమవుతుందంటే మొన్నటి వరకు ప్రజల్లో ఏదైతే అనుమానం ఉండేనో, brs బీజేపీ ఒకటే ఒకటే అనేది అయితే అనుమానం ఉండేనో, congress ఏదైతే క్యాంపెయిన్ చేసిందో ఆ అనుమానం మాత్రం చాలా మేరకు తొలగిపోయే అవకాశం ఉంది. సరే, ఇప్పుడు ఓట్ల కోసం చేసిండ్రేమో అనేది ఉన్నా కూడా ఉన్నా కూడా వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం అరెస్ట్ చేసిండ్రనే అనుమానం ఉన్నా కూడా కనీసం ఒక మంచి పని అయితే జరిగిందనే అభిప్రాయం ప్రజల్లో ఉంటుంది.
కానీ ఇది బీజేపీకి ఆయుధంగా మారే అవకాశం లేకపోలేదంటారా? చూసారా, అవినీతి పరులను మేము అరెస్ట్ చేశామనే బలమైన వాదన ప్రజల్లోకి తీసుకెళ్లే అవకాశం లేకపోలేదంటారా?
తీసుకపోవడం కరెక్టేనందు. ఇక్కడ గతంలో ఒక అపవాదం ఉంది కానీ మీద బీజేపీ brs ఒకటే అనే అపవాదం ఉంది కదా, అది తుడిచేసుకపోయే అవకాశం ఉంది. నీకు బలంగా తీసుకపోయి బలంగా ఓట్లు పడాలనే సమస్య కాదు, నీ మీద ఏదైతే అపవాదం ఉండేనో అది తొలగిపోయే అవకాశం ఉంటుంది. సరే, వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం అరెస్ట్ చేసినా కానీ అందులో ఒక మంచి అయితే ఉన్నదనే అభిప్రాయం ప్రజల్లో ఉంటుంది. కాబట్టి ఇది మోర్ ఆర్ లెస్ ప్లస్సే బీజేపీకి, మైనస్ అని అయితే అనుకునేది లేదు. అట్లా అని ఈ ఒక్క ఇష్యూతోటే బీజేపీ మొత్తం గెలిచిపోతుందని చెప్పడం కూడా కరెక్ట్ కాదు.
ఓకే
కాకపోతే బీజేపీకి జరిగిన డ్యామేజ్ను కంట్రోల్ చేయగలుగుతుంది, జరిగి ఉన్న వచ్చిన అపవాదను తుడిచేసుకోగలుగుతుంది, అంతకుమించి ఇంకోటి ఏముంది.
ఓకే ఎలక్ట్రల్ బాండ్లు అంటే దేశవ్యాప్తంగా ఎలక్ట్రల్ బాండ్ల ఇష్యూ అనేది అంటే పక్కకి వెళ్ళాలంటే కవితను తెర మీద తీసుకురావాలి కాబట్టి ఈ కేసును తెర మీద తీసుకొచ్చారని చెప్పేసి ఇంకో చర్చ. ఏంటంటే అసలు ఎలక్ట్రల్ బాండ్లు ఏంటంటే అంటే దేశవ్యాప్తంగా అన్ని అంటే ఇటు జాతీయ పార్టీలకు ప్రాంతీయ పార్టీలకు నిధులు వెళ్తున్న పరిస్థితి.
ఇప్పుడు ప్రధానంగా సుప్రీంకోర్టు ఆర్డర్స్ ప్రకారంగా ఎస్బీఐ ఇచ్చిన లిస్టును చూస్తే మోస్ట్లీ బీజేపీకే ఎలక్ట్రల్ బాండ్స్ వచ్చినట్టుగా తెలుస్తుంది మనకు. ఆరు వేల కోట్ల చిల్లర. మిగతా పార్టీలు అందులో మన brs పార్టీ, కేసీఆర్ పార్టీ కూడా మూడో స్థానంలో ఉంది.
అవును, వెయ్యి కోట్ల దాకా వెళ్ళింది.
మూడో స్థానం. ఇంత చిన్న పార్టీ కదా, ఒక చిన్న రాష్ట్రంలో ఉన్న ఒక చిన్న పార్టీకి అన్ని ఫండ్స్ వచ్చినాయంటే దేశంలో నీకు ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉండి ఏడు కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్న దేశాన్ని వెళ్తున్న పార్టీకి ఆరు వేల కోట్లు రావడం ఆశ్చర్యం అనిపించేది. ఇప్పుడు మనం అది కంపేర్ చేసి చూస్తే బీఆర్ఎస్కి ఎక్కువ వచ్చినట్లు లెక్క. పర్సంటేజ్ ఆఫ్ పాపులేషన్ మీదకి వెళ్ళి చూసుకున్నా కానీ నూట నలభై కోట్ల ప్రజలను పాలిస్తున్న పార్టీకి ఆరు వేల కోట్లు రావడం ఆశ్చర్యం అనిపించేది. కానీ నాలుగు కోట్ల ప్రజలను కూడా పాలించని ఒక ముఖ్యమంత్రి పార్టీకి, అంటే brs పార్టీకి అంతగానం వచ్చినాయంటే ఎవడ పదమూడు వందల కోట్ల చిల్లర ఎలక్ట్రల్ బాండ్స్ వచ్చినాయి అంటే మామూలు విషయం కాదు కదా.
ఇప్పుడు నువ్వు అది ఎంత రేషియోలో తీస్తే ఎంత అవుతుంది? అది పదిహేడు ఎంపీ సీట్లు ఉన్న రాష్ట్ర రాష్ట్రంలో ఉన్న ఒక చిన్న పార్టీ, ప్రాంతీయ పార్టీకి దానికి పదమూడు వందల చిల్లర కోట్లు వచ్చినాయి. బీ బీజేపీకి ఆరు వేల కోట్లు వస్తే తప్పేమనుకుంటాడు ఎవడు? అంటే ఇంత పెద్ద రాష్ట్రం దేశంలో ఉన్న పార్టీకి అన్ని వచ్చినప్పుడు ఇంత చిన్న రాష్ట్రంలోనూ ఒక ఆఫ్టర్ ఆల్ ఒక స్మాల్ రీజనల్ పార్టీ పదమూడు వందల చిల్లర కోట్లు ఎట్లా వచ్చినాయండి? అందులో మేజర్గా మేఘా కృష్ణారెడ్డి కంపెనీ నుంచే వచ్చినాయి అనేది కనపడుతుంది మనకు. అన్ని పార్టీలకు ఇవ్వచ్చు ఆయన, కానీ ఇతనికి ఎక్కువ ఇచ్చినట్టు కనపడుతుంది. ఏంటి ఆ సంబంధం అనేది ప్రజలు ఇవాళ చర్చించుకోరా? ఒక్క బీజేపీ కాదు, ఆల్మోస్ట్ పవర్లో ఉన్న ప్రతి రాజకీయ పార్టీకి ఎలక్ట్రల్ బాండ్స్ ఎక్కువనే వచ్చినాయి. బీజేపీకి కాస్త అందరికంటే ఎక్కువ వచ్చినాయి జాతీయ పార్టీలల్లో. Then next నువ్వు రీజనల్ పార్టీలలో చూస్తే దేశంలో నంబర్ వన్ ఎక్కువ పైసలు వచ్చింది brs పార్టీకే. ఓన్లీ ప్రాంతీయ పార్టీలనే పట్టి చూడు నువ్వు, brs పార్టీకి.
ఓకే.
దాని తర్వాత వచ్చినాయి డిఎంకే, దాని తర్వాత వచ్చినాయి వైఎస్ఆర్సీపీకి. అంటే ఈ లెక్కన చూస్తే తెలంగాణలో జరిగిన కరప్షన్ ఏంది, ఇన్ని బాండ్స్ రావడం ఏంది, ఒక చిన్న పార్టీకి అంత పెద్ద కాంట్రాక్టర్, నేషనల్ లెవెల్లో కాంట్రాక్ట్ చేసే మెగా కంపెనీ brs పార్టీకి పదమూడు వందల చిల్లర కోట్ల ఎలక్ట్రల్ బాండ్స్ రావడం ఏందండి? ఆశ్చర్యం కాకపోతే ఏంది అది? అసలు దీని మీద జరగాలి ఎంక్వైరీ. వాళ్ళ మీద జరిగితే జరగని, అందరి మీద జరగని, కానీ నువ్వు చిన్న పార్టీల దగ్గర అంత పెద్ద అమౌంట్ రావడమే విచిత్రం కదా.
అదే.
దీని గురించి ఎవరు మీడియాలో కూడా క్వశ్చన్ చేస్తలేరు.
అవును.
ఫక్తు ఒక బీజేపీనే అంటున్నారు ఆరు వేల కోట్లు వచ్చినాయి, అది మేఘా కృష్ణారెడ్డి నుంచి వచ్చినాయి, లేకపోతే ఫలానా నుంచి వచ్చినాయి రావచ్చు. నేను దాన్ని తప్పు పట్టకూడదని చెప్ప, అది కూడా తప్పే. కానీ రీజనల్ పార్టీలలో హయ్యెస్ట్ అమౌంట్ వచ్చిన పార్టీ గురించి మీడియాలో చర్చ లేదు, అసలు దాని డిబేటే లేదు. అది విచిత్రం.
ఓకే.